అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ysrcpని ఆంధ్రప్రదేశ్ ప్రజలు చెప్పుతో కొట్టి చీపురుతో ఊడ్చి బయట పడేసిన తర్వాత దాదాపుగా తొంభై శాతం మంది ysrcp నాయకుల్లో పరివర్తన వచ్చిందనే చెప్పాలి. చాలామంది రాజకీయాలకి దూరంగా వెళ్ళిపోయారు, తప్పు చేశాము, మొహం చెల్లట్లేదు అని చెప్పి కొంతమంది అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. కొంతమంది బహిరంగంగా క్షమాపణలు చెప్పి రాజకీయాలకు దూరం అయిపోయారు. అందరూ పోగా ఒక ఇద్దరు నిలబడ్డారు ysrcpలో. ఒకడు పోర్న్ స్టార్, ఇంకొకరు డైమండ్ రాణి. ఇంకా ఆవిడ గురించి అయితే మహిళ కాబట్టి మనం ఏం మాట్లాడకూడదు. కానీ ఈ పోర్న్ స్టార్ గోరంట్ల మాధవ్ వీడు ఎలా ఎంపీ అయ్యాడో, వీడు చదువుకున్నాడో, సంకనాకేడో మనకైతే అర్థం కావట్లేదు. వీడి హిస్టరీ ఒకసారి బయటికి తీస్తే మంచి కుటుంబ నేపథ్యం, వ్యవసాయ కుటుంబం, కష్టపడి పైకి వచ్చాడు, ఉద్యోగం సాధించాడు, ఎక్కడ కూడా చిన్న తప్పు పొరపాట్లు ఏం లేవు. కాకపోతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కొంచెం ఎక్స్ట్రీమ్ అయింది. దాన్ని రాజకీయ పార్టీలు కొంచెం బాగా ఫోకస్ చేసేయి. ysrcp వాళ్ళకి కావాల్సింది ఇలాంటి ఎదవలే కాబట్టి తీసుకుపోయి ఎంపీ టికెట్ ఇచ్చారు, గెలిపించుకున్నారు. ఆ రోజు ఆ గాలి వీడి మనిషా మృగమా అనేది కూడా చూడలేదు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. కేవలం జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి అబద్ధాలు, తప్పుడు మాటలు వాటిని నమ్మారు, సింపతితో ఓట్లు వేశారు, గెలిపించారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలు తోలు ఊల్చారు. దాని ఫలితంగానే రెండు వేల ఇరవై నాలుగులో ఆ పార్టీని భూస్థాపితం చేశాడు. అయితే ఈ ఎదవ ఒక పది రోజుల క్రితం ఒక మాట మాట్లాడాడు. ఆత్మరక్షణ కోసం ysrcp కార్యకర్తలు ఎవరిని చంపిన కట్టో కర్రో లేకపోతే పొలుగో పారో ఏది తీసుకొని ఎవరిని చంపినా తప్పు లేదు అని చెప్పి ysrcp కార్యకర్తలను రెచ్చగొట్టాడు. అప్పుడు కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. సరే, ఎందుకు ఈ ఎదవ దాన్ని పోయే ఊరకుక్కల మీద ఏం ప్రతాపం చూపిస్తారని ఏదన్నా వదిలేసారేమో అని మనం అనుకున్నాం. నిన్న నేనే చూసింది నిన్నే ఈ వీడియో. సుమన్ టీవీకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు సీనియర్ జర్నలిస్ట్ నాగరాజు గారికి. ఆ ఇంటర్వ్యూలో వాడు ఏం మాట్లాడుతున్నాడో, వాడు ఒళ్ళు వాడి దగ్గర పెట్టుకుని మాట్లాడుతున్నాడా, లేకపోతే వాడికి ఏమైనా బుద్ధి జ్ఞానం ఈ దేశం పట్ల ఈ జాతి పట్ల గౌరవం ఉందో నాకైతే అర్థం కావట్లేదు. తరిమెల నాగిరెడ్డి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, అంబేద్కరు, జ్యోతిరావు పూలే వీళ్ళందరినీ వాడు ఎంత నీచంగా మాట్లాడుతున్నాడంటే రోట్లో వేసి, నేనైతే మాట్లాడలేను, ఎందుకంటే నాకు ఈ జాతి అన్న గౌరవం, ఈ దేశం అన్న గౌరవం, నేను గర్వపడతాను అలాంటి నాయకులు నా దేశంలో పుట్టారు అని. దేవుడి కంటే ముందు వీళ్ళనే పూజిస్తాను, గౌరవిస్తాను నేను. అలాంటి వ్యక్తులని, అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తుల్ని ఈ జాతి ముద్దు బిడ్డలని వాడు ఏమంటాడంటే, రోట్లో వేసి దంచితే దాని నుంచి పుట్టేవాడే జగన్మోహన్ రెడ్డి అంట. అయ్యా గోరంట్ల మాధవ్, నీకు తీరిగ్గా ఉంటే నాలుగు న్యూడ్ వీడియోస్ చేసుకో, ఎవరికైనా వీడియో కాల్స్ చేసుకో, నోరు అదుపులో పెట్టుకో. ఇంకా నీకు ఓపిక ఉంటే జగన్మోహన్ రెడ్డి ఇది తాగు, నేను అనలేను పదం, లేకపోతే పొయ్యి వాడి సంక నాకు, పొయ్యి వాడి బూట్లు నాకు. ఇలాంటి మహానుభావులకి జగన్మోహన్ రెడ్డికి పోలికేంట్రా లుచ్చా? నీకు సిగ్గుందా? నువ్వు మనిషివేనా? నువ్వు చదువుకున్నావా అసలుకి? అంబేద్కర్ ఎక్కడా, జగన్మోహన్ రెడ్డి ఎక్కడా? పూలే ఎక్కడా, జగన్మోహన్ రెడ్డి ఎక్కడా? నాగిరెడ్డి గారు ఎక్కడా, జగన్మోహన్ రెడ్డి ఎక్కడా? ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఎక్కడా, జగన్మోహన్ రెడ్డి ఎక్కడా? నువ్వు చెప్పాల్సిన విషయం ఏంటంటే, వాడెవడో దావూద్ ఇబ్రహీం ఉన్నాడు, కసబ్ ఉన్నాడు, ఎవడో ఎస్కోబార్ అంట, బిన్ లాడెన్, వీళ్ళందరినీ తీసుకొచ్చి దంచి కొడితే వాళ్ళలో నుంచి పుట్టినవాడే జగన్మోహన్ రెడ్డి అని చెప్పి గొప్పగా చెప్పుకో. ఈరోజు మహాత్మా గాంధీకి భగత్ సింగ్కి ఎంత ఫాలోయింగ్ ఉందో, ఈరోజు పోర్న్ స్టార్లకి, అవినీతి పరులకి, హత్యా రాజకీయాలు చేసే వాళ్ళకు కూడా అదే ఫాలోయింగ్ ఉంది. కాబట్టే మొన్న నలభై శాతం ఓట్లు ఆంధ్రప్రదేశ్లో వచ్చినాయి. మీరు ఆ విధంగా చెప్పుకోండి. ఈ జాతి నాయకుల్ని ఎందుకు తీసుకొచ్చి మీరు రోడ్డుకు లాగుతారు? అయితే నాకు ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే, ప్రభుత్వం చేతగానితనమా లేకపోతే చూస్తూ ఊరుకుండిపోతుందా నాకైతే అర్థం కావట్లేదండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ పెద్దలు కానీ చాలామంది అంబేద్కర్ మావోడు, మా దేవుడు అని చాలామంది మాట్లాడుకుంటుంటారు. మాటకు ముందు మాటకు తర్వాత జై భీమ్ అంటుంటారు. ఇలాంటి వ్యక్తులందరూ ఈరోజు దీన్ని ఖండించకపోవడం అనేది చాలా బాధాకరం. ఎవరిని ఎవరితో పోలిక పెట్టుకుంటున్నాడు? గతంలో కూడా అన్నారు వీళ్ళు, అంబేద్కర్తో పోలికుంది జగన్మోహన్ రెడ్డికి, మరో అంబేద్కరు, అభినవ అర్జునుడు, అభినవ కర్ణుడు, ఆ దేవదేవుడే దిగొచ్చాడు, జీసస్, ఇలాంటి మాటలు చాలా అన్నారు. సరే, ఆ రోజు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఆ కొవ్వు అహంకారంతో ఏమైనా మాట్లాడతారు కాబట్టి రేపు ప్రజలు చూస్తున్నారు, ఆ తీర్పు ఇస్తారు అని వేచి చూసాం, ఎక్కడా కూడా ఖండించలేదు. దానికి అనుగుణంగానే ప్రజలు ఖచ్చితమైన తీర్పు ఇచ్చారు, పాతాళ లోకానికి తొక్కారు. కానీ సిగ్గు లేకుండా ఈరోజు బరి తెగించి ఈ విధమైనటువంటి మాటలు మాట్లాడుతుంటే ఎవరికీ మనోభావాలు దెబ్బతినలేదు, ఎవరికీ వాళ్ళ గొప్పతనం గుర్తు రాలేదంటే ఇంతకంటే దారుణమైన విషయం నాకైతే అర్థం కావట్లేదండి.
మొన్ననే గోరంట్ల మాధవ్ని ఎప్పుడైతే ysrcp కార్యకర్తలని రెచ్చగొట్టాడో, మీరు కట్టెలతో కర్రలతో పలుగు పారలతో ఎవరినైనా చంపేయండి తప్పు లేదు అని ఏ రోజైతే మాట్లాడాడో ఆ రోజే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాడిని బొక్కలో వేసి బొక్కలు ఎరగొట్టాల్సింది. ఆ రోజు వదిలే వదిలేశారు. ఈరోజు వాడు బయటకు వచ్చి అడ్డమైన మాటలన్నీ మాట్లాడుతున్నాడు. ఇది జాతి బిడ్డలుగా, ఒక ఆంధ్రప్రదేశ్ పౌరులుగానే కాదు, ఒక భారతీయులుగా మా మనోభావాలకు సంబంధించినటువంటి విషయం ఇది. వాడంత నీచ నికృష్టంగా మాట్లాడుతుంటే ఆన్ the record ఉంది. అక్కడికి ఆ సీనియర్ జర్నలిస్ట్ చెప్తున్నాడు, రేపటి రోజున ఎవరైనా నిన్ను దుమ్మెత్తి పోసినా, నీ మీద కేసు పెట్టినా, నీ మీద పోరాటం చేసినా నువ్వే బాధ్యత వహించాల్సి వస్తుంది. నీ పిచ్చి పీక్ స్టేజ్కి వెళ్ళిపోయింది, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థం కావట్లేదు, నీకు సోయి ఉందా అంటే వాడు తమాయించుకొని, ఏయ్ మాధవ్ అంటే ఏమనుకున్నావు, నేను పర్ఫెక్ట్ అని మళ్ళీ వాడు బుకాయించి చెప్తున్నాడంటే ఈరోజు ప్రభుత్వం చూస్తూ ఉంది, పార్టీ పెద్దలు చూస్తున్నారు. అటు janasena నాయకులు కానీ, బీజేపీ నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ సైలెంట్గా ఉన్నారంటే నాకు అర్థం కావట్లేదండి. నిజంగా నేను ప్రభుత్వాన్ని ఏ విషయంలో కూడా విమర్శించదలుచుకోలేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అవసరం, పదేళ్ళు అవసరం అని నేను భావించే వ్యక్తిని, సపోర్ట్ చేసేటటువంటి వ్యక్తిని. కానీ ఇలాంటి వ్యక్తుల విషయంలో, ఇలాంటి జాతి ద్రోహుల విషయంలో, ఇలాంటి జాత్యహంకారుల విషయంలో ప్రభుత్వం చూస్తూ ఉండడం అనేది కొంచెం బాధాకరమైన విషయమే. మీ వ్యక్తిగత మనోభావాలు లేకపోతే మీ పార్టీ మనోభావాలు, మీ పార్టీ సెంటిమెంట్లతో ఇక్కడ ప్రజలకు సంబంధం లేదు. ఇది ప్రజలకు సంబంధించిన విషయం. తరిమెల నాగిరెడ్డి గారి గురించి, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి గురించి, అంబేద్కర్ గారి గురించి, నిజంగా చెప్పాలంటే పూలే గారి గురించి వాడు అవమానించాడు వాళ్ళని. దాన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాలి. వీడిని వెంటనే అరెస్ట్ చేసి థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఏ ఉద్దేశంతో వీడు మాట్లాడాడో ఒకసారి ప్రభుత్వం వివరణ తీసుకోవాలి. వీలైతే యావజ్జీవ కఠిన కారాగార శిక్ష వేయాలండి వీడికి. కొన్ని కోట్ల మంది ప్రజల మనోభావాలు దెబ్బతీసే విధంగా, జాతిని కించపరిచే విధంగా వీడు మాట్లాడాడు. ఈ వీడియో కానీ ప్రభుత్వానికి చేరితే దయచేసి చర్యలు తీసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.